ఏడు ఇరవై నాలుగు పేజీ నెంబర్ ఎనిమిది అండి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండు.
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతునని పోలియుండును.
బండ మీద ఇల్లు కట్టుకొనువాడు ఏం పోలి ఉంటాడంటండి? బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటాడు. బండ మీద ఇల్లు కట్టేవాడు పోలిక ఎలా ఉంటుంది? ఒక మాటలో చెప్పాలంటే బుద్ధిమంతునిగా ఉంటుంది. వాన కురు వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరెను, ఆ ఇంటి మీద కొట్టిన కానీ దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును.
మరియు ఈయన మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీన్ని పోలి ఉండెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరిను, ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అప్పుడు అది కూలబడెను.
అప్పుడు అప్పుడతడి కూలిబడెను. దాని దాని పాటు.
రైట్, చాలు నాన్న, అది కూలబడెను. గట్టిగా ఏసైకి మహిమలు చెప్పండి. విషయాలే. ఒక కట్టిన వాళ్ళు ఒకసారి చేయొద్దండి, మీరు మీ మీ ఇల్లే కట్టించిన వాళ్ళు ఒకసారి చేయొద్దండి. అడుగుని ఏమేశారు నాన్న? టాపింగ్ మేస్త్రీలు ఉన్నారు ఇక్కడ, దుర్గారావు, అంకమ్మరావు. అవి బిల్డింగ్ కట్టేటప్పుడు లోతు తవ్వుతారు కదా, లోతు తవ్వుతారా? వినపడుతుందమ్మా? ఎందుకు లోతు తవ్వుతారు? ఆగర బెజ్జాలు తీస్తారు కొంతమంది, ఆగర అన్నారు. లేకపోతే జేసీబీతో మొత్తం మట్టి లాగు లాగుతారు. లాగిన తర్వాత దాన్ని మరి ఏం చేస్తారు? అది మెట్టలు తీసుకొస్తారు, నల్ల మెట్టలు అవ్వచ్చు, అడవి మెట్టలు అవ్వచ్చు. దాన్ని పోసిన తర్వాత ఏం చేస్తారు? దానికి ఇసుక కలిపి మళ్ళీ సిమెంట్ వేసి ప్లాట్ చేస్తారు. చేసి దాన్ని దానిపైన ఏం ఏం పెడతారు మళ్ళీ? సోవలు. వెరీ గుడ్, మనకి మేస్త్రీలు ఉన్నారు కాబట్టి బాగా అర్థమవుతుంది. ఏం పెడతారు నాన్న? సోవలు పెడతాను. సోవలు పెట్టిన తర్వాత మళ్ళీ ఆ సోవలు ఇట్లా షేపులు చేస్తారు, షేప్ చేస్తారు. ఏమంటారు ఆ షేప్ని? ఏమంటారు ఇంకా బ్రో? ఏనుగు పాదాలు. ఏ పాదాలండి? ఏనుగు పాదాలు. ఇట్లా షేప్ చేసి దాని మీద ఏమేస్తారు? మళ్ళీ సిమెంట్ వేసి కంకర వేసి పిల్లర్స్ పోసుకుంటూ వస్తారన్నమాట. చక్కగా పిల్లర్స్ పోసుకుంటూ వచ్చారు. వచ్చిన తర్వాత హైట్ పిల్లర్స్ లేపిన తర్వాత ఏం చేస్తారు? చుట్టూ గోడలు కడతారు. గోడలు కట్టిన తర్వాత పైన ఏం వేస్తారు? స్లాబ్ వేస్తారు. అవును కదండి, స్లాబ్ వేస్తారు. అప్పుడు వాన వచ్చినా, వరద వచ్చినా, గాలి విసిరినా మనకేం భయం లేదనమాట.
గట్టిగా స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. రైట్, గమనించండి, పునాదులు లేని ఇళ్ళు ఉన్నాయా? లేవా? ఉన్నాయి, చాలా ఉంటాయి పునాదులు లేని. మన మనటిదాకా మనకు బద్దల మందిరానికి పునాది లేదు. ఇప్పుడు ఎంత పునాది ఉంది దీనికి? చాలా లోతు నుంచి వచ్చిందనమాట. కొన్ని లక్షల రూపాయల లోపల ఉన్నాయి. సరే, మరి బద్దలు పెట్టేసి ఆటోమేటిక్గా కట్టేసి దాన్ని రేకులేసి అటు వాన కురిచెను, వరద వచ్చెను, గాలి విసిరెను, ఏమైంది? బద్దలు లేచిపోయాను, మనము తడిచెను. తడవండి. అయితే రెండు ఇళ్ళు చూసాం. ఎన్ని ఇళ్ళు అండి? రెండు ఇళ్ళు చూసాం. ఒకటి ఎలా ఉందండి అమ్మా? ఇసుక మీద కట్టిన ఇల్లు ఒకటి. ఇంకోటి దేనిది? బండ మీద కట్టిన. ఏ ఇల్లు నిలిచింది? ఇసుక మీద కట్టిన ఇల్లు ఏంటి? బండ మీద కట్టిన ఇల్లు ఏంటి? ఇసుక మీద కట్టిన ఇల్లు అది వాన వరదకి కూలిపోయి పడిపోయింది. బండ మీద కట్టిన ఇల్లు వాన వరద వచ్చినా సరే కూలిపోలా, అది నిలబడే ఉంది. గట్టిగా యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం, హల్లెలూయా. అయితే మరి ఏంటి అన్న ఇసుక మీద ఇల్లు అన్నాడు, బండ మీద ఇల్లు అన్నాడు, నాకెందుకు నా ఇల్లు నేను కట్టుకుంటానంటావా? అపార్ట్మెంట్లు కొన్ని అపార్ట్మెంట్లకి వెళ్తే స్లాపులు కారి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకని అమ్మా? సిమెంటు కంకరకి బదులు ఇసుక ఎక్కువ పోసేసాడు. దేని మీద కట్టాడు? ఇసుక మీద. ఏంటండి ఇసుక మీద స్లాపులు మీరు చూసారని అంకమర వాస్తవా? అపార్ట్మెంట్లు చాలా ఆగదు, ఆగుద్దండి, ఆగదు. ఇసుక మీద కట్టిన పునాది కానీ ఇసుక మీద కట్టిన ఇల్లు కూడా ఏది కూడా ఆగదు. అయితే దయతో ఈ రాత్రి దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ పునాది ఎక్కడ కట్టావు? బండ మీద కట్టావా, ఇసుక మీద కట్టావా? బండ మీద కట్టావా? ఒకసారి బండ మీద కట్టానన్న వాళ్ళు ఒకసారి చూపించండి కట్టి చేసి. ఇంట్లో ఉన్న ప్రజలు ఎక్కడికి వెళ్తారు? పరలోకం. ఇసుక మీద కట్టిన మరి ప్రజలు ఉన్నారు, ఎక్కడికి వెళ్తారు? పాపం మంచి పునాది వేసాడు ఆ పడవకి. మామూలు పునాది కాదండి, సిరిసాదపు మ్రానులు తీసుకొచ్చేసాడంట. చాలా అద్భుతంగా కడుతున్నాడు ఆ పునాదికి. మరి ఆ పెద్ద మరి సముద్రం వెళ్ళేటప్పుడు ఆ పడవ పునాది సరిగ్గా లేకపోతే ఎలగలుగుద్దండి? పునాది అంటే అన్నీ చక్కగా ఉండాలి, అడుగు భాగం చక్కగా ఉంటే వెళ్ళదు కదండి, మామూలుగా వెళ్ళదు కదా బాగోపోతే. అదే అన్ని స్టాండర్డ్గా. మరి వినండి జాగ్రత్తగా, ఎన్టీఆర్ కాలనీ ప్రజలు, ఎన్టీఆర్ కాలనీ వాసులారా, భయంకరమైన తుఫాను రాబోతుంది. ఏంటండి? వాన వస్తుంది, వరద వస్తుంది, విసిరి కొడద్ది, గాలి వస్తుంది. ఎన్టీఆర్ కాలనీ ప్రజలారా, అంకమ్మరావు, కొండలు, భారతి అంటే మబ్బు లేదు. ఏమన్నారండి? మబ్బు లేదు, వాన లేదు, గాలి లేదు, ఇంకేంటి? చినికేదో పిచ్చి పట్టింది. ఈయనేంటి ఇక్కడ విస్తరించబడద్దంటే ఈ మందిరం పెరిగిపోద్దంటే అన్నాడు. మనం చూస్తామంటావా? దేవుడి కార్యం చేస్తే ఆగదు. హల్లెలూయా. దీన్ని బండ మీద కట్టామండి. దేని మీద కట్టామండి? బండ మీద కట్టాం. ఆ బండ ఎవరు? క్రీస్తే. ఎవరండి ఆ బండ? క్రీస్తే. అయితే అందరినీ పిలుస్తున్నాడు. అందరినీ పిలుస్తుంటే హేళన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. రాకడ వచ్చేస్తుంది. ఏమని ప్రకటిస్తున్నాడు బాబు? రాకడే వచ్చేస్తుంది. బాబుకి ఏదో పిచ్చి పట్టినట్టు ఉంది. రాకడ వస్తుంది అంటే అప్పుడే నమ్మి బాప్తిసం పొందితే పరలోకం ఉంది. పరలోకమా? పరలోకం అక్కడ ఎందుకు ఉంది? ఎక్కడుందంటే అండి? ఇక్కడే ఉంది పరలోకం. ఇక్కడ తాగి ఈ కాలుకి వేయాల్సిన చెప్పు ఆ కాలుకి వేసుకుని, ఆ కాలుకి వేయాల్సిన చెప్పు ఈ కాలుకి వేసుకుని, ఎక్కడుందంటాడు పరలోకం? అది పోయిన తర్వాత పరలోకం ఇక్కడ ఉందని తెలిసింది. ఎంతోమంది హేళన చేశారండి నోవాహుని, అవమానపరిచారు, నిందించిపరిచారు. ఎవరు కూడా వాళ్ళలోనికి రాట్లా. చక్కగా పేరుస్తున్నారండి, కిటికీలు పెడుతున్నాడు, అర్రలు పెడుతున్నాడు, చక్కగా స్టేర్లు కడుతున్నాడు, ఒకదాని ఒకటి ఒకటి స్టేర్లు కడుతున్నాడు. నీళ్లు లోపలికి రాకుండా కీలు పోస్తున్నాడు. ఏం పోస్తున్నాడు నాన్న? కీలు. కీలు ఎవ ఎంతమంది తెలుసు? ఒకసారి చేయొద్దండి. ఎవ్వరు పిలిచిన ఎవరు కూడా రాలేదండి. ఎవరు ఉన్నారు వాళ్ళు అక్కడ? నోవాహు, నోవాహు కోడళ్ళు, కొడుకులు, భార్య. ఎంతమంది అండి? నోవాహు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, ముగ్గురు కొడుకులే, ఇద్దరు కొడుకులు అన్న, ఇద్దరు కొడుకు ఇద్దరు కోడళ్ళు. ఎంతమంది అయ్యారు? ఆరుగురు. నోవాహు, నోవాహు భార్య లెక్కేశారు కదా మొత్తం ఆరుగురు, ఏడుగురు, ఏడుగురు వస్తారు కదా, ఆరుగురేనా? ఓకే. మరి గట్టిగా మహిమలు చెల్లిద్దాం. అయితే వీళ్ళ వరకు ఉన్నారు. అందరినీ పిలుస్తున్నాడు, అందరినీ పిలుస్తున్నాడు, ఎవరు కూడా రావట్లా, వాళ్ళ కుటుంబం మాత్రమే వెళ్ళారు. అయితే అందరు రావట్లేదని చెప్పేసి దేవుడు చూశాడండి. అయితే గమనించండి, ఎవరు రావట్లేదు కదా, ఎవరిని పిలవమని చెప్పాడు? ఆకాశ పక్షుల్ని లోపలికి పిలవమన్నాడు. ఒకటి మగదాన్ని, ఒకటి ఆడదాన్ని. పిల్లల్ని పిలవమన్నాడు. ఒక మగబరిని, ఒక ఆడబరిని. ప్రాకి చేపలు ఉంటాయి కదండి, వాటిని పిలవమన్నాడు. అవి వచ్చేసినాయి. చూడండి, ప్రాకిడి జీవులు కానించి ఎగిరే జీవుల వరకు ప్రతి జీవి కూడా దాంట్లోకి వచ్చేసింది. హల్లెలూయా. మరి పందులు పందులు కూడా వచ్చినాయి, రాలేదా? రాలే, అన్నీ వచ్చాయండి. గమనించండి, జ్ఞానము ఎవరికి ఉంది ఇప్పుడు? ఇప్పుడు మన సబ్జెక్ట్ బాగా అర్థం చేసుకోండి. మనుషులకుందా, లోపలికి వచ్చిన పందికుందా జ్ఞానం? ఎన్ని ప్రశ్నలు వేస్తాం మనం? భోజనాలు ఉన్నాయి ఆడ ఇవాళ అడుగుతారండి. ఉపవాస ప్రార్థనలో భోజనాలు ఎలా పెడతాం? దానికి కర్మకర్మ లేకుండా లోపలికి వచ్చేసింది. నోవహు పిలిచాడు, లోపలికి వచ్చేసింది. గమనించండి, ఒకసారి దేవుని వాక్యం సెలవిస్తుందండి. అరచేతంత మేఘం. ఎంత మేఘం అండి? ఒకసారి మీ చేయి చూపించండి. అరచేయి వీడియో క్లిప్ చేయండి. ఏ ఎన్నుళ్ళకి కనపడద్ది అరచేయి ఎంత మేఘం? ఎన్నుళ్ళకి కనపడద్దండి? మనం ఉన్న కాడ కనపడే వాళ్ళకి ఎవరికి కనపడదు. గమనించండి, ప్రాధాన్ లేదు, చూసిన లేవు, ఎందుకు ఈయనకింత తాపత్రయం అని. కానీ గమనించండి, ఆ పునాది చాలా స్టాండర్డ్ స్టాండర్డ్గా వేసాడండి నోవాహు. ఆ వాడ అద్భుతంగా కట్టాడనమాట. గమనించండి, వానొచ్చింది, వరద వచ్చింది, ఒక్క వైదొలగటం వైదొలిగిందండి. ఏమైనా ఒరిగిందా? ఏమైనా ఒరిగిందండి? చూడండి, గమనించండి, ఎన్ని రోజులు ప్రయాణించిందండి? నలభై పగళ్ళు నలభై రాత్రులు, ప్రచండ వర్షం. నలభై పగళ్ళు నలభై రాత్రులు, ప్రచండ వర్షం, ప్రచండ వర్షం. అక్కడితో ఆగలేదండి నోవా పడవ. చూడండి, నూట యాభై రోజులు ఆ ఈ నీళ్లు ఇంకేసరికి చాలా రోజులు పట్టిందనమాట. అంత ప్రచండ వర్షం. దేవుడు పిలిచినప్పుడు తన మందిరంలోకి వచ్చి ఆరాధన చేస్తే ఏం దొరుకుతుందండి? దేవుని రాజ్యం మనకి దొరుకుతుంది. గమనించండి, ఎంతమంది రక్షించబడ్డారు? మాత్రమే రక్షించబడింది. అబ్బో, కేకలేస్తున్నారండి, ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి, ఇక్కడ దాకా వచ్చేసినాయి, ఇక్కడ దాకా వచ్చేసినాయి. దేవుడు ఎప్పుడు గుర్తుకొస్తాడు? ఇప్పుడు నా ప్లేస్, నా నా చెయ్యి ఎక్కడ ఉందండి? పీకలు, పీకలు అంటే రేపో మాపో డాక్టర్ గారు చచ్చిపోతావు అన్నాక అప్పుడు ఎవరు గుర్తుకొస్తారు? ఈ లోపల కొంచెం ఉందనగా నయం చేసుకోవడం, ప్రార్థనకి వెళ్ళటం అసలు ససేమేరా. కరోనాతో గుట్ల గుట్లుగా చచ్చిపోతున్నా సరే దేవుడా అంటలేదండి, అంటున్నారండి. కరోనాతో చాలామంది చచ్చిపోయారండి. అమ్మయ్య ఒడ్డున పడ్డాం అనుకుంటున్నారండి, మళ్ళీ పాపం చేస్తున్నారు, మళ్ళీ మందిరాలు మానేస్తున్నారు, మళ్ళీ ఇష్టానుసారంగా జీవిస్తున్నారండి. అంత కరోనా వచ్చిన దేవుడు ఎందుకు గుర్తు రావట్లా?
డోజర్లతో పడేశారు, ట్రాక్టర్లు ట్రక్కులు లేపారు తెలుసండి. కరోనాతో చాలా డేంజర్ కండిషన్. అంటే ఎవరిని విమర్శించడానికి కాదండి, రేపో మాపో వాస్తవం అండి. వాళ్ళ అమ్మగారు ఉంది, అడగండి, అంత భయంకరమైన కండిషన్లోకి వెళ్ళిపోయాడండి. వాస్తవం చాలా డేంజర్ పొజిషన్ అనమాట. అలాంటి వ్యక్తిని ప్రార్థన చేసాం, కన్నీరు కార్చాం, బ్రతికించాడు. కానీ ఇంకా బాప్తిసం తీసుకోవడానికి ఇంకెందుకు ఆటంకం? ఎందుకు నీ మనసులో ఇంకా ఆలోచన? రేపటి రోజు మందే కాదు, బండ బండ మీద కట్టాలి. చూడండి, చూద్దాం, వెళ్దాం, చేద్దాం అంటే నోరు తెరిచి పాతాళం ఎదురు చూస్తుందండి. పునాది మందిరానికి ఎప్పుడు వస్తావో రావో కూడా తెలీదు. ఇసుక మీద పునాది, అన్నీ తెలిసి కూడా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయా? ఏంటంటే దేని మీద పునాది? అలాగే బండ మీద పునాది కడితే ఆ నోటి నుంచి ఆ మాట రాదు. ఎప్పుడు పెట్టారు, ఎప్పుడు అయిపోయినాయి? దేని మీద పునాది చెప్పండి నోటితో. పెట్టడమును ముగింపటం కూడా అయిపోయినాయా? తెలియదే, నాకు తెలిస్తే నేను కూడా దాంట్లోకి వచ్చి మునిగేవాడినే. దేని మీద పునాది? కానీ బాప్తిసం అనేది హృదయంలోంచి రావాలి, మనసులోంచి రావాలి. ఆ బండ కట్టబడాలి, క్రీస్తు అనే బండ కట్టబడాలి. మీ పునాది ఎక్కడుంది? ఒకసారి మీ చేయి పెట్టండి ఒకసారి. హృదయం అనే ఇల్లు. యేసయ్యా, ఏదో ఎవరిని ఏదన్నా మీకు ఇబ్బంది పడినట్లయితే, నా మాటలు ఏమన్నా మీకు ఇబ్బందికరంగా ఉంటే మరి మరి ఇది దేవుని మాటలుగా అంగీకరించండి, ఆలకించండి. యేసయ్యా నేను కట్టుకోవాలి తండ్రి అని మీరున్న స్థలాల్లోనే మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. హృదయం మీద పెట్టుకోండి. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, ఏకీపిద్దాం. అందరం నా ఇల్లు కట్టుకోవాలి.
యేసయ్య మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం, స్తుతులు చెల్లిస్తున్నాం. అనేకమైన అయ్యా తండ్రి మర్మాల ద్వారా లేఖనాల భాగాల నుంచి మాతో ఇంతవరకును కూడా మమ్మల్ని మేలుకొలిపేలాగా, మమ్మల్ని సరిచేసేలాగా, మమ్మల్ని ప్రభు శుభ్రపరిచేలాగా అనేకమైనటువంటి లేఖన భాగాల నుంచి అనేక మాటలు మీరు మాతో ప్రభు ఎంతవరకును కూడా మాట్లాడినందుకు వందనాలు. ఈ సమయాన్ని నీ బిడ్డలు విన్న ప్రతి మాట కూడా ప్రభా విలువైంది అని గ్రహించుకుని సమయాన్ని పోనివ్వకుండా నీ సన్నిధిలో ఆయా సిద్ధపడి నీ సన్నిధిలో కుటుంబాలను ప్రభా ఆయా తండ్రి రక్షించుకొని, ఇదిగో తండ్రి నీ సన్నిధిలో ప్రతి ఒక్కరూ కూడా ప్రభా వాక్యాన్ని ప్రభా అనుసరించి నడుచుకునే మంచి మనసును, మంచి నిర్ణయాన్ని ఈ సమయంలో అందరికీ దయచేయమని అలాగే ప్రార్థిస్తుండగా ఎంతవరకును కూడా ఆయా ప్రతిరోజు కూడా జరుగుతున్న ఉపవాస కూడికల్లో మీరు తోడుగా ఉండి ఆయా బిడ్డలను ప్రభావ మీ సన్నిధికి నడిపిస్తున్నందుకు వందనాలు. భక్తిహీనుల గుడారాలు నివసించుట కంటే ఆ దేవుని మందిరం ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని సెలవిచ్చు తండ్రికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ శ్రేష్టమైనటువంటి సమయాన్ని బిడ్డలకి ఇచ్చి పగలంతా కష్టపడినప్పటికీ కూడా రాత్రి మరలా ఇదిగో తండ్రి బిడ్డలు నీ సన్నిధికి రావాలని, ఇదిగో నిన్ను ఆరాధించాలని ఎంతో ఆశతో నిన్ను ఆరాధిస్తుండగా స్తుతిస్తుండగా నా ప్రభువా నీకు వందనాలు. అక్కర్లు ఏమైతే ఉన్నాయో, కొరతలు ఏవైతే ఉన్నాయో ఇదిగో తండ్రి వారి యొక్క నాయన జీవిత అవసరతలు ప్రభువా ప్రతి ఒక్కరి నిమిత్తం నేను స్తుతిస్తున్నాను, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రాముఖ్యంగా ఇగో ఈ బాప్తీస కార్యక్రమాల కొరకు ప్రభువా స్తుతిస్తున్నాం. ఎవరైతే బిడ్డలు సిద్ధపడి ఉన్నారో, ఈ వాక్యాన్ని విని ఇంకెంతమంది సిద్ధపడాలనుకుంటున్నారో అనేకులకు ప్రభు ఇదిగో తండ్రి రక్షణ ఇదిగో దయచేయండి. రక్షణ లేని వారందరూ రక్షణ పొందుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీకోదేమో కూడా ప్రభా అయా ఇదిగో నేను ఎలా జన్మించగలను మరలా అని ప్రభా ఇదిగో అడిగినప్పుడు నీవు ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను జన్మించాలని సెలవిచ్చావు తండ్రి. లేఖన భాగాల్లో సెలవిచ్చిన ప్రకారంగా అయా ఈ బాప్తీస కార్యక్రమాలన్నీ కూడా అయా మీరేనైనా జరిగించండి. అయా సిద్ధపడిన నీ బిడ్డలకు కూడా మీరే ప్రభువా అయా ఇదిగో తండ్రి పరిశుద్ధత దయచేయండి. ఇదిగో తండ్రి నీతి మంతులు మేం కాదు కానీ నీవే మా కోసం ప్రభు బలిగా అర్పించబడి నీ నీతిని మాకు ఇచ్చావు తండ్రి. అయా మా శాపము పాపమంతా కూడా నువ్వు మోసావు తండ్రి. అయ్యా ఈ బాప్తీస కార్యక్రమాల కొరకు మేమంతా ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి సిద్ధపడిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇంకా సిద్ధపడని బిడ్డలు కూడా సిద్ధపడాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా దైవజనుల కోసం ప్రార్థిస్తున్నాం. ఈ పరిచర్యను ప్రభా ఎంతో ప్రభా భారంగా ముందుకు తీసుకెళ్ళి ఉండగా ప్రభా ఇంకా నీ సేవకులను బలంగా వాడుకోండి. నీ బలమైన ఆత్మ అభిషేకాన్ని దయచేయమని అడుగుతున్నాం తండ్రి. కృతజ్ఞతలు చెల్లిస్తూ స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు విన్న వాక్యాన్ని నీ బిడ్డలందరూ కూడా చక్కగా ప్రభువా అనుసరించి చక్కగా నీ ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి సహాయం చేయమని తోడుండమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.